కార్తీక మాసంలో కార్తీక సోమవారానికి అంతటి ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది? ఈ చంద్రుణ్ణి తను అలంకారంగా తీసుకుని వెళ్లి జటాజూటంలో ధరిస్తాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు చంద్రుణ్ణి కూడా శాసించగలడు. చంద్రుణ్ణే అనే కాదు, నవగ్రహాలన్నింటినీ కూడా ఎవరు శాసించగలరు అంటే కేవలం ఆ ఈశ్వరుడు. నవగ్రహాల స్థితిగతులు బట్టి మన ప్రవర్తన అన్నది ఉంటుంది, మనం నడుస్తూ ఉంటాము. కానీ ఆ నవగ్రహాలనే శాసించగలిగిన శక్తి ఈశ్వరుడికి ఉంటుంది. అందుకని ఈశ్వర ఆరాధన చేసినప్పుడు ఈ చంద్రుని ద్వారా మనకు వచ్చే ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా మన మనసు స్థిరంగా ఉంటుంది. ఇలా మనసు స్థిరంగా ఉన్నప్పుడు మనం ఏ మంచి పని చేసినా, అంటే ఇంకా చెప్పాలి అంటే పూజ చెయ్యాలి అని అలా ఒక 10 నిమిషాలు కూర్చున్నా 2 నిమిషాలు కూడా మన మనస్సు చాలా శ్రద్ధగా భక్తిగా అక్కడ భగవంతుణ్ణే స్మరించుకుంటూ ఉంటుందా అంటే ఒక్కొక్కసారి అలా కూడా జరగదు. మనసు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్లకుండా దాన్ని తీసుకుని వచ్చి శ్రద్ధతో భక్తితో మనం ఏ పని చేసినా ఉండాలి అంటే అస్థిరత్వం అన్నది ఉండాలి. ఈ స్థిరత్వం కోసం మనం సోమవారం రోజు ఈశ్వర ఆరాధన అలాగే చంద్రుని యొక్క ఆరాధన చేస్తూ ఉంటాం అన్నమాట.